వెల్కమ్ టు మీడియా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని దుప్పెల్లి గ్రామానికి చెందిన సామాజిక సేవకర్త దుప్పెల్లి జావేద్ గ్రామ ప్రజలకు వైద్య సౌకర్యం కోసం అత్యవసర సమయంలో అందుబాటులో ఉండే విధంగా అంబులెన్స్ ను సొంత నిధులతో వారి తండ్రి బాబా జమాల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ కోదండరాం ప్రారంభించారు జావేద్ చేసే సామాజిక సేవా పనులను ప్రొఫెసర్ కోదండ్రామ్ అభినందించి సాలువతో సన్మానం చేశారు జావేద్ కూడా ప్రొఫెసర్ జే కోదన్ రామ్ ను సాలువతో సన్మానించి ధన్యవాదాలు తెలిపారు జావేద్ మాట్లాడుతూ గ్రామానికి గ్రామ అభివృద్ధికి కావలసిన కొన్ని మౌలిక సదుపాయాలు కావాలని ఈ సభాముఖంగా కోదండ్రామ్ సార్ వివరించారు గ్రామ అభివృద్ధికి తోడ్పాటుతానని రామ్ సారు గ్రామ ప్రజల ముందు మాట ఇచ్చారు కార్యక్రమంలో మండల నాయకులు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గ్రామ ప్రజలకు భోజన ఏర్పాటు జాబితా ఏర్పాటు చేశారు

చాలా మంది తెలంగాణ కోసం మే కొట్లాడినాం మే కొట్లాడినాం అంటారు తెలంగాణ వచ్చిన దాకా ఏ స్వార్థం లేకుండా పదవుల ఆశ లేకుండా ఏ ఆశ లేకుండా తెలంగాణ కోసం నిజంగా కొట్లాడింది ఓ మన మధ్యలో ఉన్న కోదండరాం సార్ తెలంగాణ ఉద్యమంతో పాటు అనేక ఉద్యమాలు పౌర హక్కులైతే మానవ హక్కులు హక్కులైతేంది విద్యార్థుల సమస్యలు అయితే నిరుద్యోగుల సమస్యలు అయితే అనేక సమస్యల గురించి కొట్లాడిన చరిత్ర కోదండరామ్ సార్కు ఉంది అందుకుని ఈ ప్రభుత్వం రాగానే కోదండరామ్ సారి ఉద్యమ నేపథ్యాన్ని ఆయన పోరాటాన్ని ఆయన త్యాగాన్ని గుర్తించి ఎమ్మెల్సీగా ప్రకటించింది ఇంకా కోదండరామ్ సార్ ప్రమాణ స్వీకారం చేయలే త్వరలోనే ప్రమాణ స్వీకారం కూడా అవుతుంది మనం అనుకున్నట్టు కోదండరామ్ సార్కు ఒక మంచి అవకాశం రాబోతుంది ఇక్కడున్న జావిద్భాయ్ కోదండరామ్ సార్ శిష్యుడే నా పేరు సలీము నేను మాది ఒలిగొండ నేను కూడా రామ్ సార్ శిష్యుని ఉస్మాన్ యూనివర్సిటీలో చదువుకున్న నేను ఇట్లా ఏ ఊరికి పోయినా రామ్ సార్ శిష్యులు పది మంది ఉంటారు తెలంగాణ ఉద్యమాన్ని ప్రతి ఊరుకు కనీసం నాలుగైదు సార్లు ప్రతి ఊరుకు కాలుకు బల్పం కట్టుకొని తిరిగిన చరిత్ర పోదన రామ్ సార్కు ఉంది అగో అలాంటి ఒక గొప్ప పెద్ద మనిషి మన ఊరికి వచ్చిండు ఇది మనందరి అదృష్టం తుప్పెలితో పాటు మన వజొండ మండల చూసుకుం గుడమయిందే ఆలోమైయిందే అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడని చిన్న నడిసి వచ్చిన బాతాం కళ్ళలే ఓరంతా కదలాడుతుంది కదలాడుతుంది గుండెల్లా కాదంతా దిగమింగుతుంది దిగమింగుతుంది అమ్మా మన ఊరు ఆగమయ్యిందే ఆయన అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే పారుతున్న ఏ పరవశించిన ఊరు వాయిన పిల్లల చేసి తనుబా చూస్తుండో తాత తండ్రుల నాటి తావు జరిపి తావు జరిపిండు మన ఊరు ఆగమయ్యిందే ఆగమయ్యిందే అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే పంట నిచ్చిన కుంట పాడి పశువుల ఇంట ధాన్య రాశుల గుమ్మి దసరా పండుగ చెమ్మి దుప్పెల్లి దుప్పల పాడయిందమ్మో పాడయిందమ్మో దుప్పెల్లి సొమ్మతో తిండ్రు అమ్మా మన ఊరు ఆగమయ్యిందే ఆగమయ్యిందే అభివృద్ధి చేయకుండా ఎక్కడి నుంచి వచ్చిండు గ్రామాన్ని ఏలిండు దిక్కు లేని బతుకు మనకెందుకు వచ్చింది దిక్కులేని బతుకు మనకెందుకు వచ్చింది గ్రామ ప్రజలకు సేవ చేస్తూ ఉంటే జూలం చేస్తుండ్రు భయపడము నమ్మునే తరిమి కొడుతుండ్రు గెలిమి అమ్మా మన ఊరు ఆగమయ్యిందే ఆగమయ్యిందే అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే గ్రామ ప్రజలంతా ఒక్కడిగా గ్రామ ప్రజలంతా ఒక్కడిగా కావాలి గ్రామాభివృద్ధికి పోరులే చేయాలి దుఃఖల్ని జారితో పోరాడే జనము మనకుంది పడమో మనకుంది అమ్మా మన ఊరు అయిందే ఆగమైందే అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే థ్యాంక్ యూ నేను ఆఫీస్ కూడా నేను చూసిన ఆఫీస్ లో మనకు ఒక సౌకర్యం ఏముందంటే కాగితాలు జిరాక్స్ తీసుకోవచ్చు ప్రింట్ కూడా తీసుకోవచ్చు ఇంకా ఒక పని మనం ఏం చేయాలంటే ఇంకా ఆఫీసు ఈ ఊరికి సంబంధించిన సమాచారం కూడా దాంట్లో సేకరించి పెట్టాలి ప్రతి ఇంటికి సమాచారం సేకరించి పెట్టుకుంటే ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా కానీ ఒక ఉత్తరం రాసి అవకాశం వీలవుతుంది ఒక పని ఏం చేయాలంటే ఎవరైనా మండల్ ఆఫీస్కి పోతే ఏం కాగితం రాయాలి అనేది కూడా మీరు కొంచెం నేర్చుకొని ఆ కాగితాలు కూడా తయారు చేయటం పెట్ మొదలు పెట్టాలి ఇం ఇంకా ఒక పని చేయగలిగేది ఏంటంటే ఒక లీగల్ అంటే వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యలు ధరణి వచ్చినాక కొన్ని ఎక్కువైంది ఇదివరకు లేని ఇప్పుడు మొదలైంది ఈ మొదలైనటువంటి సమస్యలు ఏమున్నాయి ఎన్ని ఉన్నాయి ఎట్లా పరిష్కరించుకోవాలని హైదరాబాదులో న్యాయ సహాయం చేసే సంస్థ ఒకటి ఉంది భూమి సునీల్ అనేటి ఆయన దాన్ని నడుపుతారు ఆయన చాలా పెద్ద అడ్వకేట్ మీరు ఆయనను పిలిస్తే ఊర్లే ఒకరోజు మీ కాగితాలు చూసి ఏం సమస్య ఉంది ఎట్లా పరిష్కారం చేయాలి అనేది ఆయన మీకు చెప్తాడు ఆయనతోని ఒక క్యాంపు ఒకరోజు ఏర్పాటు చేయాలి ఇది ఇది మనం చేయగలిగితే ఇవి మనం చేసుకోగలిగితే భవిష్యత్తులో చాలా లాభమవుతాడు ఆఫీస్ ఉన్నందుకు ఈ సమస్యల మీద మనం ఉత్తరం మండలాఫీస్కు రాసుడే కాదు ఆ ఉత్తరం ఏమైంది ఎంతవరకు న్యాయమైంది అనేది కూడా ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆ సమస్య పరిష్కారానికి మనం ఒక ప్రయత్నం కూడా చేయాలి వీటితో పాటు ఇవాళ అంబులెన్స్ కూడా మనం ఒకటి ఏర్పాటు చేసిండ్రు జావేదు తన పైసలతో ఖర్చు ఆ అంబులెన్స్ కొనుక్కొని వచ్చి ఏర్పాటు చేసిండు గ్రామానికి వెంటనే పోవాలనుకున్నప్పుడు వైద్యానికి మనకు ఉపయోగపడతాయి గ్రామంలో ఏమైతే అంటే చిన్న చిన్న రోగాలు కానీ సమయానికి వైద్యం దొరుకుతాయి వైద్యం దొరకకపోయే వరకు ఏమైతే అంటే ముదురుతాయి ఇంకా అందులో పొలం పనులు ఉన్నప్పుడు అయితే ఇంత నాట్లు కానీ కోతలు కానీ పోదామని వాయిదా వేస్తుంటాయి వాయిదా వేసే వరకు ఏమైతే అంటే ఆ రోగాలు ముదిరి ఒకటేసారి ప్రాణం మీదకి వస్తాయి వచ్చే వరకు అప్పుడు మనము ఉరకాలే అనుకుంటే సమయానికి అందులో బస్సు సౌకర్యం కూడా లేదు ఆటోలు కూడా నడవాయి కాబట్టి ఇట్లాంటి అంబులెన్స్ అనేది మనకు చాలా ఉపయోగపడేది మామూలుగా కారు మనకెందుకు అన్నట్టు అనుకుంటాం కానీ సమయం వచ్చినప్పుడు ప్రాణం మీదకి వచ్చినప్పుడు దాని విలువైంది అనేది తప్పుడు మనకు తెలుస్తుంది ఒక మంచి సౌకర్యం ఇది చాలా ఊళ్ళే మాకు కూడా ఏమైందంటే అది మొదలు పెట్టేటప్పుడు ఒక ఇబ్బంది అనిపించింది కొన్ని కార్యక్రమాలు ఎట్లుంటాయి కదంటే ఇది నిత్యం దీనికి పని